నిన్న జరిగినటువంటి మరి ఘటన ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి మరి స్థలదాత మన ముందుకు వచ్చినారు. పిల్లారిశెట్టి హరిబాబు గారు, వారి తండ్రి గారు పిల్లారిశెట్టి సత్యనారాయణ గారు అంటే ఈ ప్రాంతంలో తెలియని వారు ఎవరు లేరు. మరి హరిబాబు గారు అన్నగారు గాంధీబాబు గారు, వారు కాలం చేశారు. మరి ఇప్పుడు స్థలం గురించి పూర్వపరాలు ముందుగా పిల్లారిశెట్టి హరిబాబు గారు మాట్లాడిన తర్వాత మళ్ళీ తర్వాత నేను అన్నగారు మాట్లాడుతూ మన ప్రెస్ మీట్ సమావేశం మరి మనం ముగించుకుందాం అని చెప్పి సందర్భం నేను తెలియజేసుకుంటూ, ముందుగా మనకు స్థలం దానం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి స్థలం దానం చేసినటువంటి పిల్లారిశెట్టి హరిబాబు గారిని మాట్లాడవలసిందిగా మీ తరపున కోరుతా ఉన్నా.
గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారికి, కోడెం వీరయ్య గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. యాక్చువల్గా 1985-86 టైంలో పిల్లారిశెట్టి సత్యనారాయణరావు గారు అనేటువంటి మా నాన్నగారు ఆ యొక్క స్థలాన్ని కాంగ్రెస్ ఆఫీస్కి ఇవ్వటం జరిగింది. సుమారుగా 6.5-7 సెంట్లు మధ్యలో ఉన్నటువంటి ఆ స్థలాన్ని కాంగ్రెస్ వాళ్ళు ఆ రోజున సందా లింగయ్య గారు, బత్తుల వీరయ్య గారు, అలాగే పి రాజు, మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి మా నాన్నగారిని రిక్వెస్ట్ చేస్తే దాన్ని కాంగ్రెస్ ఆఫీస్గా ఇవ్వటం జరిగింది. అది చాలా కాలం కూడా తెలుసు మీకు అందరికీ. దాని నుంచి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవటం కూడా జరిగింది. పోయినసారి కూడా Rega Kantharao గారు ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫునే దాంట్లో గెలిచారు. తర్వాత అది ఏం జరిగిందో ఏమో నాకైతే తెలియదు. తర్వాత వాళ్ళు బీఆర్ఎస్ కార్యాలయం కింద మార్చుకున్నారు. అది అందరికీ ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయులకు అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. అది దాన్ని మేము కొత్తగా చెప్పాల్సినటువంటి ఏమీ లేదు. అది కాంగ్రెస్ ఆఫీస్కి ఇచ్చినటువంటి స్థలమే తప్ప ఇంకా అది బీఆర్ఎస్ ఆఫీస్కి మేము ఇవ్వలేదు. మేము ఇచ్చే టైంలో అసలు ఆ పార్టీయే లేదు,
85, 86లో లేదు.
ఆ పార్టీయే లేదు కాబట్టి మేము కేవలంగా కాంగ్రెస్ పార్టీకి మేము ఇచ్చాం ఆ స్థలాన్ని.
ఇంకేమన్నా అడుగుతారా? మీరు అడగండి పెద్ద ఆయన.
రైట్,
మంచిగా చెప్పాడు కదా,
ఓకే.
చెప్పండి.
హరిబాబు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి సంబంధించి స్థలదాత మీ ముందే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కుటుంబంగా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో స్థలాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నిర్మాణం చేసుకున్న స్థలాన్ని మేమే దానం చేసినామని చెప్పేసి పిల్లారిశెట్టి హరిబాబు గారు స్వయానా వారే చెప్పినారు. అది 100% వాస్తవం. నాకు కూడా ఇక్కడ పుట్టి పెరిగాను. ఆ స్థలం సంగతి ఏంటో, వాళ్ళ రైస్ మిల్ సంగతి ఏంటో, ఆ రూట్ సంగతి ఏంటో పూర్తిగా అవగాహన ఉంది నాకు. ఊహ వచ్చిన దగ్గర నుంచి పూర్తి అవగాహనతో నేను వారు చెప్పినారు ఉన్న వాస్తవాన్ని నేను కూడా వాస్తవాన్ని చెప్పాలని చెప్పేసి మీ ముందు ప్రజలకు తెలియాలని చెప్పేసి ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే పార్టీ ఆఫీస్కి మరి దానం చేసినారో పిల్లారిశెట్టి హరిబాబు గారు వారి కుటుంబ సభ్యులు దానం చేసినారు. ఆ స్థలానికి సంబంధించి చూసినప్పుడు పార్టీ కార్యాలయం స్థలం దానం చేయగానే పార్టీ కార్యాలయం బోర్డు పెట్టుకోవడం జరిగింది. ఆ స్థలంలో బోర్డు పెట్టుకున్న తర్వాత ఆ స్థలాన్ని ట్రాక్టర్లు బాగు చేసుకోవడం కోసం రామాచారి అనే వ్యక్తికి కూడా ఆ స్థలాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజున కిరాయికి కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్
నిర్మాణం
పార్టీ నిర్మాణం కోసం ఆ రోజున మరి
ఆయన దగ్గర నుంచి తీసుకున్నారు.
2009లో ఆ రెంట్ ఖాళీ చేయించిన తర్వాత చారి గారు అంటే బ్రాండెడ్ ట్రాక్టర్లు రిపేర్ చేసి చారిగా వారి కిరాయికి ఇచ్చిన తర్వాత ఆడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నిర్మాణం చేపట్టాలని 2009లో భూమి పూజ కూడా చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో అనేక పదవులు అనుభవించినటువంటి NSUI youth Congress town party ప్రెసిడెంట్గా మరి ఆ రోజున సేవలు అందించినటువంటి పోలమూరి రాజు గారి ఫ్యామిలీ భూమి పూజ కూడా చేయడం జరిగింది 2009లో. 2010లో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నిర్మాణం కూడా పూర్తి అయిపోయింది. 2010లో పూర్తయింది. తర్వాత 2011లో ఇంటి పన్ను కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేరు మీద ఇంటి పన్ను కూడా కట్టడం జరుగుతూ ఉంది. ఇంటి పన్నుకు సంబంధించి కూడా 2011 నుంచి ఏదైతే డాక్యుమెంట్స్ కూడా తీసుకున్నాం. 2011 నుంచి 8-2 1-200/2 కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అన్ని పేజీల్లో ఉంది. 2011 నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేరు మీద ఇంటి పన్ను తీసుకోవడం జరిగింది. ఇంటి పన్ను కడతా ఉన్నాం, అది ఒకటి. తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అది ఇది రసీదు.
19 వరకు, 2018 నుంచి 19 వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేరు మీదనే ఉంది. ఇంటి పన్ను రసీదు వెరీ క్లియర్, ఇది జగమెరిగిన సత్యం, వాస్తవాలని ఇక్కడ చెప్పదలుచుకున్నాం. ఏరే వాళ్ళలాగా ఏరే చెప్పనవసరం. ఇది ఇంటి పన్ను రసీదు 2019 వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా వచ్చినటువంటి ఇంటి పన్ను రసీదు. తర్వాత 2000 ఏదైతే ఉందో 2012లో కరెంట్ మీటర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేరు మీద నేను లైన్ కూడా మార్కు చేసినాను. 2012లో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేరుతోని అక్కడ సర్వీస్ నెంబర్ ఉంది, మీటర్ నెంబర్ దాని ఉంది. ఎప్పటి నుంచి ఉందో 12 నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇంటి కరెంటు బిల్లు కూడా కడతా ఉన్నాం. అదేవిధంగా మరి 2014-6-2023న 14-6-2023న మరి అది నరేష్ పేరు మీద చందా హరికృష్ణ అనే వ్యక్తి దగ్గర, చందా హరికృష్ణ అనే దగ్గర కూడా నేను కొనడం జరిగింది కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి అది ఇద్దామని. 14/2023లో కొన్న తర్వాత కూడా నేను ఆ డాక్యుమెంటేషన్స్, కొన్న డాక్యుమెంట్స్ కూడా మీకు చెప్తాను. ఇప్పుడు ఇక్కడ సొంతకం ఉంది చందా హరికృష్ణ, ఇది డాక్యుమెంటేషన్స్ స్వయంగా మాకు అమ్మాడు. అది ఒరిజినల్ డాక్యుమెంట్స్, జిరాక్స్ ఎందుకంటే ఫేక్ నచ్చదు. ఇప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్ కూడా ఇది ఒరిజినల్ డాక్యుమెంట్. చందా హరికృష్ణ స్వయాన నాకు అత్యంత దగ్గర వ్యక్తికి అమ్మాడు దాన్ని. ఇవి ఎవిడెన్స్ నేను కొన్నట్టుగా 23లో కొన్న తర్వాత చందా హరికృష్ణ పేరు మీద ఉన్నటువంటి ఆ కార్యాలయం ఏదైతే ఉందో దాన్ని నా అత్యంత సన్నిహితుడైన వ్యక్తి పేరు మీద కొన్న తర్వాత దాన్ని మార్చమని చెప్పేసి కూడా 24/2/25 కూడా మున్సిపల్ కమిషనర్ గారికి లెటర్ పెట్టాను. అదేవిధంగా మళ్ళీ ఇవ్వట్లేదు అనేక దఫాలుగా అడిగి మళ్ళీ కూడా 28/5/2005 కూడా మున్సిపల్ కమిషనర్ గారు లెటర్ పెట్టాను. అన్ని ఆధారాలు, డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్, మేము కొన్న డాక్యుమెంట్స్ అన్ని కూడా కలిపి మార్చాలని. అయినా కానీ ఆయన మార్చలేదు. ఏదో టెక్నికల్ ఏదో ప్రాబ్లం చెప్పినాడు. ఇది ట్రైబల్ ఏరియా, ఇది మార్చాలని చెప్పినాం, ఆయన మార్చలేదు. అనేక దఫాలుగా 23 నుంచి కూడా ఇట్లా మేము కొన్నాం, హరికృష్ణ దగ్గర కొన్నాం మేము ఈ స్థలాన్ని ఖాళీ చేయాలని చెప్పేసి కూడా అనేక దఫాలుగా అందులో ఉన్న వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అందులో ఎవరైతే ఉన్నారో ఇప్పుడు దాన్ని కబ్జా చేసి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది, ఆ నాయకులు కూడా చెప్పడం జరిగింది మా మనసుల ద్వారా ఖాళీ చేయండి ఇట్లా కొన్నామని డాక్యుమెంట్ కూడా చూపించడం జరిగింది. రేపు రేపు మాపని రేపు మని వాయిదాలు పెడతా వస్తా ఉన్నారు.